కొంచెం కోపంలో ఉంది కదా, దానివల్ల చెప్పలేదన్నమాట. నాకైతే భలే నచ్చింది. కోపం వచ్చింది. ఒక అమ్మాయి మనకి గిఫ్ట్ ఇచ్చిందనమాట. అది వచ్చేసి చూసారు కదా, ఇది కూడా ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చింది. ఆ అమ్మాయి ఎవరో, గిఫ్ట్ ఏమి ఇచ్చింది, ఫస్ట్ అయితే మీకు గిఫ్ట్ ఏమి ఇచ్చింది అన్నది మీకు చూపిస్తాను. ఆ అమ్మాయి ఎవరు అన్నది మీకు లాస్ట్లో ఆ అమ్మాయి కోసం చెప్తాను, ఓకేనా? ఇప్పుడు గిఫ్ట్ అయితే ఏముందో ఏంటన్నది ఫస్ట్ ఓపెన్ చేసేద్దాం, దాంట్లో ఏంటన్నది చూద్దాం. మనకేంటంటే ఇది ఫ్లిప్కార్ట్ నుంచి వచ్చిందనమాట. అది మొన్న వచ్చింది ఆర్డరు. దీని కాస్ట్ కూడా మనకు తెలీదు, గిఫ్ట్ కదా. కెమెరామ్యాన్ గారు కొంచెం దగ్గర రండి. ఇదనమాట మైక్ అండి. మైక్ అనమాట. ఇంక ఈ పెట్టెలో అయితే ఏమీ లేదు, మొత్తం అంతా ఈ పెట్టెలోనే ఉంది, చూపిస్తాను. ఇప్పుడు ఈ గిఫ్ట్ వచ్చేసి 2 డేస్ అవుతుందనమాట. మనకి తెచ్చివ్వడం అయితే నిన్న ఇచ్చారు. మ్యాటర్ ఏంటంటే నిన్న ఇచ్చిన తర్వాత ఈరోజు నేను గొడవ పెట్టుకున్నాను అనమాట ఆ అమ్మాయి గారితో. గొడవ అంటే పెద్ద పెద్ద గొడవలు కాదు, ఏదో సరదా సరదాగా చిన్న గొడవలు ఉంటాయి కదా, ఆ గొడవ సరదాగా పెట్టుకున్నాను. ఆ అమ్మాయి ఎవరో కాదు, మా వైఫే. నాకైతే చిన్న గిఫ్ట్ అనమాట ఇది. మీకు చెప్పడం మర్చిపోయాను, దీంట్లో ఏమన్నా చెప్తాను చూడండి. అంటే స్కాన్ చేస్తే మనం ఎన్ని స్టార్స్ ఇవ్వాలన్నది మనం ఇవ్వచ్చు అనమాట. అదొకటి ఇచ్చారు. వారంటీ కార్డు అనుకున్నారు కనుక అది కాదు, అదైతే కాదు. తర్వాత అయితే సీ కేబుల్ ఒకటి ఇచ్చారు. సీ కేబుల్ అనే సి పిన్ ఒకటి. నెక్స్ట్ ఐఫోన్ పిన్ అనమాట. కనబడుతుందా? ఐఫోన్ పిన్ అనమాట. ఓకే, ఐఫోన్ పిన్ ఒకటి ఇచ్చారనమాట. నెక్స్ట్ అయితే ఇప్పుడు స్టార్ ఐటెంకి వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇదైతే కేస్ అనమాట, charging case, with charging case అనమాట. ఇది చూసారు కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది. నాకైతే భలే నచ్చింది ఇది. కనబడుతుందా? వైర్లెస్ మైక్ అనమాట ఇది. దీని కాస్ట్ ఏంటన్నది కూడా అడిగాను, చెప్పట్లేదు. కొంచెం కోపంలో ఉంది కదా, దానివల్ల చెప్పలేదు అనమాట. 2 మైకులు వచ్చాయి మనకైతే, మీరు చూసారా, 2 మైకులు వచ్చాయి అనమాట. ఈసారి క్వాలిటీగా వస్తుంది వాయిస్ అయితే, బాగుంటుంది. తర్వాత మనకి ఫోన్కి కనెక్ట్ చేసుకుండేది సి పిన్ ఇది ఒకటి అనమాట. కనబడుతుందా? ఇది ఒక సి పిన్, ఇదొకటి. ఇవి 2 వచ్చాయి. డైరెక్ట్గా మనం ఛార్జింగ్ కూడా దీంట్లోనే పెట్టేసుకోవచ్చు.
డైరెక్ట్గా దీంట్లో పెడేస్తే ఛార్జింగ్ పిన్ ఇక్కడ ఉందా, మీకు కనబడుతుందా? ఇక్కడ ఈ పిన్ ఉందన్నమాట. ఛార్జింగ్ డైరెక్ట్గా ఇంకా ఎక్కేయడం. కేబుల్, చిన్న కేబుల్ ఇది ఇచ్చారు, సి కేబుల్ అనమాట. ఇది సి టైపా, సి అంతే, అదనమాట కేబుల్ ఒకటి. అయితే మాన్యువల్ బుక్ ఒకటి ఉందన్నమాట, అంతకు మించి ఇంకేం లేదు. దీని ప్రైస్ ఎంత అని అడిగాను, దానికి గొడవ పెట్టుకుందనమాట. అసలు ఎందుకు కొన్నావు అని అడిగానమాట. నేను ఈ మైక్తో నేను సర్దుకుపోగలను, కానీ కొంచెం బాగుంటుందని చెప్పేసి మైక్ కొన్నది. నాకు కోపం వచ్చింది. కోపం వచ్చి ఇంకా తిట్టేశాను. చేసిన తర్వాత కొంచెం అలిగి కూర్చుందనమాట. దా వీడియో చేద్దామంటే నేను రాను, నువ్వు చేసుకో అని చెప్పేసి అన్నది. సరేలే అని చెప్పేసి నేను వచ్చాను అనమాట. ఇంకా ఇది మాన్యువల్ అనమాట, ఇంత పొడవు ఇచ్చారు. మొత్తానికైతే నచ్చింది. కొంచెం నేను కోపం పడినా ఒక గిఫ్ట్ అయితే నాకు నచ్చింది. చాలా అంటే చాలా బాగుంది కూడా, నాకైతే బాగా నచ్చింది. ఇంకా వాయిస్ క్వాలిటీ ఎలా ఉంది ఏంటన్నది కూడా వీడియో చూడండి.
नमस्ते दोस्तों, सबसे पहले पूरा सभी लोग को नमस्कार। मैं राजू बात कर रहा हूँ। मेरा यूट्यूब चैनल को स्वागत है आपको। धन्यवाद सभी लोग को। ठीक है, बाय। रुको जरा रुको।
యూట్యూబ్ పర్పస్గా కూడా నిజంగా ఇది చాలా బాగుంటుంది. మెయిన్ చెప్పాలంటే ఒక మంచి క్వాలిటీ మైక్ కొందాం, అది కూడా లో బడ్జెట్లో అనుకుంటే మాత్రం ఇది మంచిదనమాట. దీని పేరు ఏంటంటే మ్యాక్ అనమాట. ఇది మ్యాక్ వైర్లెస్ అనమాట మైక్రోఫోన్. తీసుకోండి, బాగుంది, తక్కువ బడ్జెట్లో. ఒకసారి ఫ్లిప్కార్ట్లో కానీ లేకపోతే లింక్ పెడతాను చూడండి, ఓకేనా? రేపైతే ఇంకో దగ్గరికి వెళ్తున్నాం, అక్కడ కూడా ఈ మైక్ పట్టుకుని వెళ్తాను. అది మీకు ఎలా ఉంది ఏంటన్నది మీరు దాంట్లో ఎక్స్పీరియన్స్ చూద్దురు, ఓకేనా? వీడియో అయితే ఇంతే. మరి నచ్చితే ఒక లైక్ వేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్.